హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎప్పుడు చెప్పేదే కదా అనుకుంటున్నారు కదా, మరి ఏం చేయను? నేనైతే అందరినీ అడుగుతాను కానీ ఎవరు కూడా నాకు రెస్పాన్స్ ఇవ్వరు కదా. మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే కామెంట్లో ఏదైనా సరే ఒక కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా మీతో మాట్లాడతాను, ఓకేనా? సో ఇది వచ్చేసి vlog అండి. vlogs చేసి చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కదా. ఎందుకు అంటే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు, సో మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను కూడా vlogs అయితే చేయట్లేదండి. అండ్ దీన్ని ఎడిటింగ్కి కూడా నేను ఎక్కువగా సమయం తీసుకోవాలి అని అనుకోలేదు, అందుకే ఎలా అయితే రికార్డ్ చేశానో అలాగే పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి దసరా టైంలో షూట్ చేసుకున్న వీడియో. ఏంటమ్మా తల్లి దసరాలో తీసుకున్న వీడియో ఇంకో దసరా వచ్చి ముందర పెడుతున్నావా అని అనుకుంటున్నారా? ఏం చేయను మరి, నాకు రెస్పాన్స్ రావట్లేదు, సో నాకేం ఇంట్రెస్ట్ రావట్లేదు. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ చేసి అయితే మన పిల్ల సపోర్ట్ చేద్దామని ఎవరు అనుకోవట్లేదు. దాంతో ఇంట్రెస్ట్ లేక నేను వీడియోస్ని పోస్ట్ చేయటం లేదనమాట. చూస్తున్నారు కదా, మనకు ప్రొద్దుటూరులో ఇంత ఎక్కువగా రష్ ఉంటుందన్నమాట దసరా టైంలో. దసరా చూడాలి అంటే మనము ఒక యుద్ధం చెయ్యాలి ప్రొద్దుటూరులో, అంత రష్ ఉంటుంది. అలంకరణ అనమాట. మనం లోపలికి వచ్చేసాము. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, అప్పుడెప్పుడో చాలా కష్టపడి వీడియో అంతా రికార్డ్ చేసుకున్నానండి. డిలీట్ చేద్దాము అంటే మనసు ఒప్పట్లేదు. అండ్ దీంట్లో ఒక చిన్న మెమరీ కూడా ఉంది నా పిల్లలకి సంబంధించి. సో ఆ మెమరీని మనం సేవ్ చేసుకోగలుగుతాం కదా అని ఒక చిన్న ఒపీనియన్తో కూడా ఈ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఈ అలంకరణ చూస్తున్నారు కదా, ఈ అలంకరణ అయితే మనకు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందండి. అంటే ఎప్పటికప్పుడు మీన్స్ నవరాత్రుల్లో 9 రోజులు ఉంటాయి కదా, 9 రోజుల్లోనూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం, అంటే అమ్మవారి శారీతో పాటు చుట్టూ ఉన్న ఈ వాతావరణం కూడా మార్చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఈ అమ్మవారు కూర్చున్నారు అంటే రేపు ఈ ప్లేస్లో ఇంకొక వెరైటీ ఏదైనా వాళ్ళు ప్లాన్ చేస్తారనమాట. సో ఇదే రిపీటెడ్గా ఉండడు కాబట్టి అక్కడ రష్ ఎక్కువ ఉంటారనమాట. ఇలాంటివి చూడాలి, అసలు ఈ టైంలో చూస్తేనే మనకు పండగ వాతావరణము, మన పిల్లలకి పండగ అంటే ఏంటి తెలుస్తుంది, ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఈ టైంలోనే ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అటువైపు వచ్చేసి అమ్మవారును కూర్చోపెట్టారు. అండ్ ఇటువైపు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారనమాట. అక్కడ శివపార్వతులు కూడా ఉన్నారు. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి పండుగ అంటే. ఇది వచ్చేసి నేను, మా రెండో అక్క, వాడు అక్షయ్ ఉన్నాడు, రెండో అక్క కొడుకు, వాడు కనిపించట్లేదు వీడియోలో. వెనకాల సాత్విక్, మా బుడ్డోడు ఇంకా కిందికి ఉంటాడు కాబట్టి మన బుడ్డోడు కనిపించడు. ఆ రష్లో పాపం వాడిని బాగా నెట్టేస్తున్నారు, అందుకే భయపడి పాపం వాడిని 2 రోజులు నిద్రపుచ్చి నేను సాత్విక్ మాత్రమే వెళ్ళాము. తర్వాత మాత్రం సరే వాడు కూడా చూస్తాడు అన్నట్లు వాడిని కూడా ఒకరోజు టెంపుల్కి తీసుకొని వెళ్ళటం జరిగింది. నేను చెప్పాను కదా మెమరీ ఉంది అని చెప్పి, ఇదే ఆ మెమరీ, చూసేయండి.
దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత అక్కడ ఒక సాధువు కూర్చొని ఉన్నారండి. అక్కడ ఆయన మంకీని ఆడిస్తూ ఉన్నాడనమాట. అది మా శ్రీకర్ని ఎన్నిసార్లు వెళ్ళి ముట్టుకున్నా కూడా ఏమీ అనట్లేదు. చక్కగా షేక్ హ్యాండ్ ఇస్తుంది, చక్కగా ఉంది, మనీ ఇస్తే తీసుకుంటుంది, హ్యాపీగా వాడితో టైం స్పెండ్ చేస్తుంది. కానీ చూసారా ఎంత బాగా షేక్ హ్యాండ్ ఇస్తుందో. మా సాత్విక్ వెళ్తే వెళ్ళి డబేల్మని కొట్టేస్తుంది అనమాట. ఈ మెమరీ కోసమే ఈ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎలా అరుస్తుందో, దూరం నుంచే అందరినీ అరుస్తుంది. బట్ శ్రీకర్ని అయితే ఏమనట్లేదు, వాడు వెళ్ళి చక్కగా టచ్ చేస్తున్నాడు, దాని దగ్గర ఉంటున్నాడు కూడాను, వాడినైతే ఏమీ అనట్లేదు. సరే వాడు వెళ్ళాడు, వాడిని ఏం అనలేదు కదా అని చెప్పి పెద్దోడు కూడా ధైర్యం తెచ్చుకున్నాడు. వాడికి ముందే భయము. అది చూసారా, సాత్విక్ని మాత్రం అసలు ముట్టుకొని లేదు. తర్వాత మనీ ఇచ్చి పంపించాను. మనీ ఇచ్చి పంపించిన తర్వాత కూడా అది సాత్విక్ని ముట్టుకొని ఇవ్వట్లేదు. కొద్ది మందిని మాత్రమే యాక్సెప్ట్ చేస్తుందన్నమాట. అండ్ ముట్టుకునే వాళ్ళు కూడా కొంచెం మరీ టూ మచ్ ఉన్నారులేండి. దాన్ని పిసికేయటము, దాన్ని కొట్టడము, ఎలా పడితే అలా పిసికేస్తున్నారు దాన్ని. కాబట్టి అది కూడా ఆ జనాల్ని చూసి అలా రియాక్ట్ అవుతూ ఉంది అని చెప్పొచ్చు. ఈ పాప కూడా చూడండి భయపడకుండా వెళ్తుంది, కానీ అది కొంచెం కొద్ది మందిని మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదు. ఆయన కూడా చెప్తూ ఉన్నాడు మరి ర్యాష్గా బిహేవ్ చేయకండి దాంతో అని చెప్పేసి. ఇలా అయితే మేము దర్శనం చేసుకొని, ఇది ఒకటే టెంపుల్లో అండి. మనం ఇక్కడ ప్రొద్దుటూరులో ఒక 4-5 టెంపుల్స్ ఇలానే అలంకరణలు మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి లోపలికి వెళ్ళే క్యూ అండి. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక క్యూ చూపించాను కదా, అది బయటికి వచ్చే క్యూ అనమాట. సో ఎక్కడ వాళ్ళు అక్కడ అంతమంది జనాలు ఉంటారు, వాళ్ళనే ఇక్కడ చూపించట్లేదు. ఇక్కడ వేరే చాలామంది ఉన్నారు, అక్కడ లోపల ఇంకా చాలామంది ఉన్నారు, అక్కడి నుంచి రిటర్న్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఫుల్ రష్ అయితే ఉంటుందండి. నేను మెయిన్ ఎందుకు అంటే పిల్లలు ఇక్కడ ఉంటే ఏం అర్థం అవ్వదు, పిల్లలకి పండగ అంటే ఏంటో తెలియాలి అన్న ఉద్దేశంతోనే వెళ్తానన్నమాట. అక్కడ చూస్తారు, అంతా ఎంటర్టైన్ అవుతారు, వాళ్ళకు కూడా ఆ వాతావరణం తెలియాలి అన్న ఉద్దేశంతో వెళ్తాను. అండ్ ఇది వచ్చేసి ఇంకొక దేవాలయం అండి. ఇందులో వచ్చేసి అమ్మవార్లను కూర్చోపెట్టారు, అలాగే ఫ్రూట్స్తో అలంకరణ చేశారనమాట. ఇక్కడ కూడా ఏ రోజుకు ఆ రోజు అలంకరణ మారుతూ ఉంటుందండి. ఒక్కో రోజు వచ్చే బొమ్మలు కొలువు పెడతారు, ఒక రోజు అయితే ఫౌంటైన్స్ లాగా పెడతారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మామూలుగా జనరల్గా మనం బార్బీ క్యూ చూస్తాం కదా, అంటే I mean Barbie ఇలా ఉంటుంది, కింద ఫ్రాగ్ ఇలా వస్తుంది కదా, అలాగే ఇక్కడ డెకరేషన్ ఫ్రూట్స్తో చేశారనమాట. సో అక్కడ మనం రియల్గా చూసాము అంటే అసలు మనకు హ్యాపీనెస్సే వేరు ఉంటుంది, ఆ ఫీలే వేరు ఉంటుంది. నేనేం చేశానంటే ఇదిగో అక్కడెక్కడో అమ్మ వాళ్ళు కనిపిస్తున్నారు కదా, ఈ పక్క కొంచెం గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో నేను దూరిపోయాను అనమాట. పట్టాను, చిన్న గ్యాప్ ఉంది. సో ఆ గ్యాప్లో నిల్చుకొని ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నాను.
మా సాత్విక్ అండ్ అమ్మ అందరు కూడా అట్లా వెళ్ళి రౌండ్ వేసుకొని వచ్చేస్తూ ఉన్నారనమాట. దేవుడి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని వస్తామంటే ఇటు వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ చూస్తాము, అటు నుంచి వచ్చేటప్పుడు ఇంకో హాఫ్ చూస్తాం అన్నట్లు అలా ప్లాన్ చేస్తారనమాట. ఇది వచ్చేసి ఇంకొక దేవాలయం అండి. చూస్తున్నారు కదా, గ్రీనరీ కలర్ఫుల్గా అస్సలు వావ్, అక్కడి నుంచి రావాలి అంటే మనసు ఒప్పదండి. కానీ మనల్ని అంతసేపు అయితే ఉంచరు. ఇలా పెట్టి అట్లా నెట్టేస్తే అక్కడెక్కడో పోయి పడతాము. అంటే మరి అంత దారుణంగా నెట్టారు కానీ బట్ ఇప్పుడు మనం తిరుమలకు వెళ్ళినప్పుడు ఎలా అయితే మనల్ని పదండి పదండి అని నెడుతూ ఉంటారో సేమ్ ఇక్కడ కూడా అదే ప్రాసెస్. లేకపోతే అంతమంది జనాలను మెయింటైన్ చేయాలి అన్న వాళ్ళకు కూడా కష్టంగానే ఉంటుంది. వాళ్ళను మనం ఏం అనలేము కాబట్టి ఏమీ అనలేము. సో ఈ డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మహాగణపతి కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారు చూసారా ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఎక్కువ టైం ఇవ్వరండి వీడియోలు తీసుకొని నిలబడటానికి. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఏమైనా పాసెస్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి మనము లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు వెళ్ళి ఒక్క నిమిషం అలా నిలబడి వీడియో తీసుకోగలుగుతాం. కానీ లేకపోతే అక్కడ నిలబడి వీడియో తీసేంత ఛాన్స్ అయితే ఉండదన్నమాట. ఇది వచ్చేసి ఆఖరి దేవాలయం అండి, శివాలయం. చాలా ఫేమస్ temple అని చెప్పొచ్చు ప్రొద్దుటూరులో. లాస్ట్ వచ్చేసి అంటే మనము ఒక temple దగ్గర స్టార్ట్ చేసి మొత్తం అలా టెంపుల్స్ నడుచుకుంటూ వెళ్తాము. మనకు దారిలో కూడా చాలా అంటే షాప్స్ ఉంటాయండి. మనకు బోర్ కొట్టదు, చాలా ఎక్కువసేపు నడిచాము అనే ఫీలింగ్ కూడా రాదు అనమాట. కాబట్టి సరదాగా ఒక 10 మంది ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతే మనకు ఎంత దూరం నడిచాము అనే ఒక ఫీలింగ్ రాదు. ఈరోజు వచ్చేసి తోటోత్సవం అంటాం కదా, అంటే వనవిహారిణి అవతారం ఎత్తుతుంది అమ్మవారు. అందుకోసం ఆ రోజు ఇలా మొత్తము చెట్ల ఆకులు కొమ్మలు ఇలా గ్రీనరీ ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు దర్శనానికి వెళ్ళినప్పుడు అంతా కూడా ఆ స్మెల్ కూడా పచ్చి వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇది శివాలయంలో అలంకరణ అండి. ఇక్కడ కూడా ఏ రోజుకు ఆ రోజు మనకు అలంకరణ మారుతూ ఉంటుంది. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, ఒక బోర్డు కనిపిస్తూ ఉంది మనకి, పార్వతీదేవి అలంకారం అనమాట. ఇదేదో లేట్ వీడియో కదా అని చెప్పేసి లైక్ కొట్టడం మానేయకండి. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అండ్ ఒక్క కామెంటే నాకు ఎంతో వాల్యుబుల్ అనమాట. సో తప్పకుండా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా జస్ట్ ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ అలాగే మీరు కూడా ఏదైనా పండుగ వచ్చింది అంటే ఊరెళ్తారా, ఇక్కడే ఉంటారా, ఇలాంటివన్నీ కూడా నాతో డిస్కస్ చేయొచ్చండి. మనం లేట్గా వెళ్ళినట్లయితే ఇక్కడ ఈ టెంపుల్లో కొంచెం రష్ తక్కువ ఉంటారు కాబట్టి మనం కాసేపు వీడియో తీసుకోవచ్చు అనమాట. So until take care, bye bye. నేను మీ స్వర్ణలత.